నమస్తే, నా పేరు చెన్నుపల్లి రాజు గారు.
బాబాయ్ గారు మీ పేరండి? ఏం చేస్తుంటారు
నేను వ్యవసాయం చేసేవాళ్ళమే వయసులో, కానీ ఇప్పుడైనా ఇప్పుడు అయిపోయింది.
వయసులో? ఆ, ఆ.
ఒకప్పుడు వ్యవసాయం చేసి బతికిన వాళ్ళమే,
ఒకప్పుడు వ్యవసాయం చేసి బతికిన వాళ్ళు రైతులు మీరు.
రైతులే.
ఆ, ఏంటండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆరు నెలలు అవుతుంది కదా, పరిపాలనా విధానం ఎలా కొనసాగుతుంది అంటారు?
బ్రహ్మాండంగానే ఉంది.
అంటే ఏ విధంగా అంటారు? ఈయన వచ్చిన తర్వాత ఏం చేశాడు?
ఈయన వచ్చిన దాకా నువ్వు లొటుకు లేకుండా బాగానే జరుగుతుంది.
ఆ, ఉమ్. అంటే ఈ ముసలి వాళ్ళకి పెన్షన్ ఉన్నాయి కదా, వృద్ధులకి ఎంత ఇస్తున్నారు?
ఇస్తున్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు.
నాలుగు వేలు ఇస్తున్నారు. టయానికి ఇస్తున్నారా మరి?
ఇస్తూనే ఉన్నారు.
ఉమ్. ఇంటి దగ్గరకు వస్తున్నారా లేదా మీరే వెళ్తున్నారా?
అబ్బే, ఇక మరి ఒక దగ్గర ఆయన వచ్చి బయట కూకుంటాడు.
ఆ.
మా ఫస్ట్ ముప్పై తారీఖు నాడు బయట అరుగు మీద కూకుంటే అందరికి ఇస్తుండ్రు.
ఉమ్. అరుగు మీద కూర్చుంటే అందరికి ఇస్తున్నారు. మరి ఇంతకు ముందు ఎలా ఇచ్చేవాళ్ళు జగన్ గవర్నమెంట్లో?
జగన్ మీద అంటే అసలు కట్ చేశారు.
కట్ చేశారా? ఎందుకని అంటారు? ఆ.
ఏంటంటే నా నాకు లేవు, నా దగ్గర లేవు, నా దగ్గర లేవు, కట్ చేశారు
ఆ. ఆ. మీ దగ్గర ఏం లేవు అప్పుడు?
డబ్బులు. నేనే ఇబ్బందిలో ఉన్నా, నా దగ్గర లేవు డబ్బులు, పో దావా చేసుకుంటూ చేసుకోపో
ఆ. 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 అనేసి చెప్పాడా జగన్?
అని మైకులోనే చెప్పా.
ఆ. పింఛన్ లేదు టయానికి.
యాడ కొట్టేసిండు, పింఛనీళ్ళే కొట్టేసిండు,
మీ పింఛన్ తీసేశారా?
తీసేశారు.
ఆ.
ఏది మేటుకుంటూరు కానీ మేటుకుంటూ కానీ మరి ఇది దోసపాలెం కానీ మల్లారం కానీ దోసపాలెం కానీ మల్లారం కానీ పడిద్రం కానీ గొర్రోజుపాలెం కానీ మరి ఏది ఏది
ఆ. ఉమ్. ఆ. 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 ఆ.
కంటిపూడి కానీ
ఆ. ఉమ్.
ఇవన్నీ తీసేశారు వాళ్ళు.
ఇవన్నీ తీసేశారు
వాడే ఆయన జగన్ ప్రభుత్వంలో.
జగన్ ప్రభుత్వంలో.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఇస్తున్నారు.
ఆ.
ఇప్పుడు చూస్తున్నారు
జగన్ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఇస్తున్నారు.
జగన్ ప్రభు చంద్రబాబు ప్రభుత్వంలో.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం. ఆ, ఓకే, మీరు కరెక్ట్గానే ఉన్నారు అలా అయితే.
అది
మరి ఏంటి గ్యాస్ సిలిండర్లు ఏంటి మరి? ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు కదా.
గ్యాస్ సిలిండర్లు అంటే అది బాగా, అది నాకు తెలవదు.
ఆ. వస్తున్నాయి ఇంట్లో వాళ్ళ గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి?
కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇస్తూనే ఉన్నారు,
ఆ. ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఆ. మరి ఈయన వచ్చిన తర్వాత ఉచిత బస్సు పెడతామనేసి చెప్పారు కదా, ఈ ఉచిత బస్సు సంగతి ఏంటంటారు మరి?
కొంత ఉచిత
బస్సు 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 ప్రయాణం.
బస్సు అంటే వాళ్ళు అది నాకు తెలియదు.
ఆ. ఆ.
ఇప్పుడు తెలంగాణలో ఆడ ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఛార్జీలు లేకుండా చేస్తామన్నారు, చేశారు.
చేశారు. ఆ.
మరి ఈడ కూడా మేము చేస్తామని అనుకొచ్చారు.
ఉమ్. చేస్తామని అంటున్నారు. చేస్తారంటారా మరి?
మా చెయ్యాలిగా,
ఆ.
చేయాలంటారు. ఇప్పటికైతే మంచిగానే సాగుతుందా మరి ఈ ప్రభుత్వం?
బ్రహ్మాండంగా ఉంది.
మంచిగా ఉంది.
ఈయనకి తప్పనిసి మేము ఎవరికి ఇయ్యం.
నేను తప్ప ఎవరికి వేయరు. ఏంది అంత నమ్మకం ఏంటి చంద్రబాబు గారు అంటే?
చూడు అంటే మా కులం మా కులం అంటే ఇది.
ఆ, ఆ, ఆ,
నేను సోదరుని, ఆయన సోదరే.
ఆ,
మా కులం కృష్ణా జిల్లా ఆయనది, రామారావు అది నిమ్మకూరు.
ఆ, ఉమ్,
మా మా కులం కాబట్టి మేము మా కులానికి వేసుకున్నాం.
ఉమ్.
ఆయన ఓడిపోయినా పర్లేదు కానీ మా ఆయనకే వేస్తాం.
ఆయనకి.